తమ్ముడు నరేష్ తమ్ముడు, రాత్రి పగలు pakistan ఇండియా మధ్య చర్చలు జరుపుతున్నాను. రెండు వేల రెండులో మీకు తెలుసు నేను pakistan వెళ్ళిన సంగతి, నేను వాజ్పేయి గారిని కలిసిన సంగతి దేశ నాయకులు తెలుసు. మోదీ గారు అప్పుడు ముఖ్యమంత్రి. రెండు వేల రెండు జూనులో మీకు ఎవరికి చెప్పకుండా అమెరికా వెళ్ళాను. శనివారమే తిరిగి వచ్చాను. మూడు రోజులు అయింది, నాలుగు రోజులు. అమెరికాలో ఉన్న పెద్ద నాయకులందరినీ కలిసా, ఒక్కడు తప్ప. పదిలో తొమ్మిది మందిని కలిసా. వాళ్ళు కూడా పాల్గారు రెండు దేశాల్ని ప్రేమించిన వారు మీరు ఒక్కరే, యుద్ధాన్ని ఆపగలిగింది మీరు ఒక్కరే అంటే చర్చలు జరుపుతున్నాను. నాకు సోమ మంగళ బుధవారం మూడు కేసులు ఉండబట్టి ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకు వచ్చాను. ఎందుకంటే రేపటి నుంచి కోర్టులు జూన్ పదహారు వరకు సెలవని మోదీ గారిని అమిత్ షా గారిని శనివారం కలిసిన తర్వాత నేను ఆదివారం pakistan వెళ్తున్నాను. వీళ్ళు పది రోజులు టైం అడిగారు. నిన్ననే పెద్ద ఆయనతో మాట్లాడాను. ఆయన చెప్పకూడదు, మీరు అడిగారు కనుక నేను సత్యం చెప్పాలి కనుక చెప్తున్నా. pakistan యుద్ధం ఆపడానికి అన్ని ప్రయత్నాల్లో ఉన్నాను. మొన్న టర్కీ వెళ్ళాను. రష్యా యుక్రెయిన్ యుద్ధం ఆపడానికి చర్చలు జరిపాను. ఎప్పుడు? ఏప్రిల్ గత నెలలో రెండు వారాల క్రిందట పన్నెండు వందల మంది పెద్ద లీడర్సు, మా కోఆర్డినేటరు, మా అంబాసిడర్ పెట్టిన మీటింగ్ వచ్చారు. ప్రపంచ నాయకులందరూ వచ్చారు. నిన్న ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ఫోటోలు రిలీజ్ చేశాను కోర్టుకి. ఇదిగోండి, వీరందరూ ప్రవీణ్ పగడాల గురించి అడుగుతున్నారు, మణిపూర్లో జరిగిన హత్యల గురించి అడుగుతున్నారు. నిన్న కోర్టుకి కాపీలు ఇచ్చారు. ఇంకా అంతకంటే రుజువులు ఏం చేయాలి? మోదీ గారికి పంపించా.
అంటే ఎట్లా సార్ pakistan ఎలా వెళ్తారు సార్? అంటే ఫ్లైట్స్ లేవు, రోడ్డు మార్గం క్లోజ్ అయింది కదా! ఏ
వీసాలు లేకుండా ప్రపంచం అంతా తిరిగినోడు నేను ఒక్కడనే. ఇప్పుడున్న కిరణ్ రిజిజుని అడగండి, ఇప్పుడున్న మినిస్టర్ని రూపాలా గారిని అడగండి. నాతో పాటు ఎన్ని వంద, దాదాపు ఒక నూట యాభై మంది ఎంపీల్ని వీసా లేకుండా Syria, Libya, Iraq, Iran visa లేకుండా నా ఫ్లైట్లో తీసుకెళ్ళా.
సార్ మీరు ఒక్కలే వెళ్తున్నారా? ఏమైనా ఆర్మీని కూడా తీసుకొని వెళ్తున్నారా pakistan?
అప్పుడే నేను చెప్పనది, ఎందుకంటే అక్కడి నుంచి ప్రోటోకాల్ నన్ను ఎవరిని తీసుకొని రమ్మంటే వారిని తీసుకొని వెళ్తాను. ఫోన్లోనే యుద్ధం ఆగితే, ఎందుకంటే ఇప్పుడు ఇండియా స్ట్రైక్ చేసింది, మేము స్ట్రైక్ చేస్తామని అంటున్నారు. హైదరాబాద్ని హైదరాబాద్ని విశాఖపట్నాన్ని, ఢిల్లీని, ముంబైని, చెన్నైని, ఆరు సిటీల్ని అందులో బెంగళూరు లేదనుకుంటా. మేము టార్గెట్ చేసి అణుబాంబుల ద్వారా తుడిచేస్తాం అంటున్నారు. అన్నారా లేదా? మన దేశంలో రాష్ట్రంలో హై అలర్ట్ పెట్టారా లేదా? వద్దు, శాంతే కావాలి అని. మరి ఇండియా ఎందుకు స్ట్రైక్ చేసిందని అడిగారు. ఇండియా చేసింది టెర్రరిస్ట్ టెర్రరిస్ట్ క్యాంపులను మాత్రమే. ఇస్లామాబాద్ని కానీ రావల్పండిని కానీ పాకిస్తాన్లో ఉన్న సిటీలను కానీ టార్గెట్ చేయలేదు. టెర్రరిస్ట్ క్యాంపుల్ని టార్గెట్ చేయడానికి ముగ్గురులో ఒకరు నన్ను అడిగారు, అది కూడా నేను వద్దన్నాను. కానీ వాళ్ళు స్ట్రైక్ చేశారు. అయినా మన సెక్యూరిటీ ల్యాబ్స్ అవడమేంటి చెప్పండి? ముందే తెలిసి వీళ్ళకి పదహారుని ఏప్రిల్ పదహారును వారు అన్నారు మేము అటాక్ చేస్తున్నాం, పద్దెనిమిదిని అన్నారు, ఓపెన్గా చెప్పారు. మరి వాళ్ళు ఎలాగెళ్ళిపోయారు ఇంతమంది టెర్రరిస్టులు అక్కడికి? ఏం జరుగుతుంది? అది మన లీడర్షిప్ ఫెయిల్యూర్ కాదా? మనలో మనమాట. పాకిస్తాన్ని ఇండియాకి యుద్ధం లేకుండా ఆపే బాధ్యత పైన దేవుడిది, కిందని నాది. అమెరికా మనకి సంపూర్ణ మద్దతు ప్రకటిస్తుంది. మీకు తెలుసు కదా ఎన్ని యుద్ధాలు ఆపానో. అది దేవుని శక్తి ద్వారా జరుగుతుంది, నాలో ఉన్న గొప్పతనం కాదు. కానీ అది నాకు మీ రిపోర్టర్స్కి ఎలాగైతే రిపోర్ట్ చేయడు, మాట్లాడుతుంటే రిపోర్ట్ రాసేస్తున్నాడు ఆయన పాయింట్స్ అద్భుతంగా. ఈయన ఇక్కడ మీకింత టాలెంట్ రిపోర్టింగ్లో ఎలాగొచ్చిందో ఆ Indian Express, Times of India, Deccan Chronicle కూడా అలాగొచ్చింటే బాగుండు. వాళ్ళు కూడా ఫ్రంట్ పేజ్ సెకండ్ పేజీలో ఇచ్చినా బాగుండు. లెవెన్త్ పేజీలో ఆరు అంగుళాలు ఇస్తున్నారు.
సార్, రేపు కేంద్ర ప్రభుత్వం చేపట్టిన ఆపరేషన్ సింధూర్ ఆలోచన మీదేనా? మీరే ఆ ఆపరేషన్ మీద మీతో ఏమైనా మాట్లాడారా ఎవరన్నా?
సి Operation Sindoor టార్గెట్ చేసినవి అది కేవలం నేనైతే వద్దనను, ఓపెన్గా అన్నాను, సీక్రెట్ నేనైతే వద్దన్నా.
అంటే అఖిలపక్ష సమావేశం రేపు.
ఎందుకంటే I'm going to Pakistan along with the permi- along with the blessings and concern of our Honorable Prime Minister Modi ji. I am speaking in English. I have spoken to Honorable Rupalaji yesterday. He asked, we are going to meet Amit Shah ji and Modi ji most likely tomorrow night. If they give me consent, I am going to Pakistan on Sunday.
Sir, ప్రధాని అధ్యక్షతన అఖిలపక్ష సమావేశాన్ని మిమ్మల్ని పిలవలేదా ప్రజాశాంతి పార్టీని?
వీళ్ళు వార్మోంగర్స్ను పిలుస్తారు, వాళ్ళు ఆయన చెంచాలను పిలుస్తారు. నేను ఆయన చెంచాను కాదు. ఆ సై ఆ సై ఆ స్టాంప్ వేసిన వాళ్ళు పిలుస్తారు.
Please subscribe dot news.